ప్రతి ఒక్కరు వచ్చి గ్రూప్ గేమ్ అన్నారు ఓకే అందరికి తెలుసు ఆల్రెడీ ఆదిత్యం కూడా వెళ్తా వెళ్తా అన్నాడు ఒరే నవీలా ఇక్కడ ఏదో గ్రూప్ గేమ్ నడుపుతుంద్రా అని అలాగే గ్రూప్ గేమ్ ఓకే కానీ నిఖిల్ని దాంట్లో పాయింట్అవుట్ చేసి ట్రిగ్గర్ చేయడం నాకు నచ్చలే పోర్ట్రేట్ చేశారు బాగా కొంచెం బ్లేమ్ చేశారు నిఖిల్ని అంత చెయ్యి అవసరం లేదు ఓకే నిఖిల్ తప్పు తెలుసుకుంటాడు ఎలాగ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది మంచి కంటెస్టెంట్ కాబట్టి సేవ్ అవుతాడు ఆ క్రమంలోనే తప్పు కూడా తెలుసుకుంటాడు కానీ అలా ప్రతి ఒక్కరు కూడా ఎక్స్ హౌస్మేట్స్ గుచ్చి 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 అతనికి రక్తం వచ్చేలా చేశాడు ఆఖరికొచ్చు బాధపడ్డాడు ఏడ్చాడు ఆ కులి అలిగాడు అన్నం తినలేదు చాలా ఆ జరిగినా ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరిని ప్రిపేర్ చేయలేరు భయ ఒక వన్ అవర్ హాఫ్ అన్ అవర్ అయితే ప్రిపేర్ చేయలేరు రియాలిటీ గేమ్ షో లేదు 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 వాళ్ళ ఎక్స్ హౌస్ మేట్స్నా నువ్వు అనేది లేదు లేదు వాళ్ళు ఆట చూసి వచ్చారు ఆట వచ్చారు కరెక్టే నువ్వన్నది కూడా వన్ ఆఫ్ ద మెయిన్ పాయింట్ ఏంటంటే కొంతమందిని మార్చాలి మీరు లోపలికి వెళ్ళి అని ఉంటారు అది వీళ్ళందరూ కూడా డిస్కస్ చేసుకొని ఎక్స్ హౌస్ మేట్స్ పర్టికులర్గా యష్మి ప్రేరణ వీళ్ళు చండాలంగా గ్రూప్ గేమ్ ఆడుతున్నారు కాబట్టి మీరు వీళ్ళని పాయింట్అవుట్ చేసి ప్రతి పాయింట్ కూడా గొచ్చి ఎప్పటికైనా తెలుసుకుంటారో వీళ్ళందరూ స్ట్రాంగ్ అయిపోతున్నారో ఉన్నవాళ్ళు లేకపోతే వీళ్ళు బాగా ఆడేవాళ్ళు స్ట్రాంగ్గా లేరు అన్న ఉద్దేశం ఏమన్నా క్రియేట్ అయ్యి ఉండొచ్చు వాళ్ళకు వాళ్ళు డిస్కస్ చేసుకుని ఏదన్నా హోటల్లో అయ్యుండొచ్చు నాకు కూడా అలాగే అనిపిస్తుంది ఒక రకంగా చూస్తే ఏ మాటగా ఆ మాట చెప్పాలి భయ్య ఎంత గ్రూప్ గేమ్ అయినా నిఖిల్ని సపరేట్గానే ఉన్నాడు ఎప్పుడు కూడా నిఖిల్ ఎప్పుడు కూడా క్రష్ అని చెప్పలేదు యష్మికి యష్మియే నాకు క్రష్ ఉంది రాత్రి వచ్చింది నాకు రాకుమారులాగా నిఖిల్ వచ్చాడు నిఖిల్తో చెట్ట పట్టలేసుకుని సాంగ్ చేసుకున్నానని చెప్పింది యష్మియే అక్కడ మళ్ళీ డిఫెండ్ చేసుకునేటప్పుడు నిఖిల్కి నేను ఎప్పుడు కూడా యాక్సెప్ట్ చేయలేదు అసలు నాకు వద్దన్నాను నేను అన్నట్టుగా మాట్లాడతాం కొంచెం ఫ్లిప్పింగ్ అనిపించింది సోనియా లేదు లేదు సోనియా కంటే ముగుడు మామూలుగా కాదు ఫ్లిప్పింగ్ ఓట్స్లో మరి దారుణం ఆట బాగుంది కానీ అందం ఉంది కానీ మాట తీరు మటుకు చందాలంగా ఉంది అలా ఫ్లిప్పింగ్ ఓట్స్ అవడం వల్ల ఏమవుతుందంటే మ్యానిపులేట్ అవుద్ది మ్యానిపులేట్ చేయడం అంటారనమాట ఒక మనిషిని ట్రిగ్గర్ చేసి మ్యానిపులేట్ చేయడం అంటారు దీన్ని ఓవరాల్గా తీసుకుంటే యష్మి చాలా మాటలు ఫ్లిప్ అయిపోయింది నిన్న నామినేషన్స్లో ఆల్రెడీ శేఖర బాష చెప్పాడు నువ్వు పట్టుకున్న దానికి మూడే అంటే నేనేం చేసేది లేదు నువ్వు బయటకు వస్తావు అన్నాడు అర్థమైందా నువ్వు పట్టుకున్న దానికి అప్పుడప్పుడు నాలుగు అని కూడా నువ్వు కనిపెట్టాలే నేను పట్టుకున్న దానికి మూడే కాళ్ళు అన్నావు అంటే ఖచ్చితంగా లాగేతారు నేను బయటికి జనాలు నీ చాలా బ్యాడ్ ఉన్నావు నువ్వు బయట ఆడియన్స్ దృష్టిలోని చెప్పారు నీట్గా క్లియర్గా తెలుసుకోవాలి ప్రేరణ ఆ కస్టర్డ్ యాప్ల గురించే ఆ ఏదో చేసేసాంలే ఆ ఎట్ల గురించి ఏదో చేసేసావులే అనుకుంది కానీ వాళ్ళు వచ్చి అడిగినప్పుడు మట్టికి తెలమొక వేసింది అర్థమైందా ఆమెడు ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి కూడా నేను గమనించింది ఏంటంటే ప్రేరణలో ఎస్మిలో ఫుడ్ కూడా కొంచెం పార్షియాలిటీ చూపిస్తారు ఎలా ఫుడ్ దగ్గర ఎవరిని కూడా ఎవరికి వెళ్ళకూడదు మన రాసినాం ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి మాకు ప్రోటీన్ తక్కువ అయితే మేము ఆడలేము అన్నట్టుగా ఫస్ట్ నుంచి నేను వాళ్ళ దగ్గర కాబట్టి ఆ విషయంలోనే గౌతమ్ ఏదో తిన్నాడో వాడు కక్కురు తాపుకోలేక తిన్నాడు ప్రోటీన్ కావాలి కాబట్టి కండలు వీరు కాంతరావు కాబట్టి ఏదో తిన్నాడో దాన్ని వదిలేకుండా సిగ్గు లేకుండా ఎలా తింటాం అండవు తప్పు ఆ పాయింట్ని పట్టుకొని మొత్తం కూడా ట్రిగ్గర్ చేయడం వచ్చిన వాళ్ళందరూ కూడా హ్యాపీగానే ఉంది ప్రయాణం చేయడం హ్యాపీయే యస్మిన్ చేయడం హ్యాపీయే నిక్కిలిని చేయడం కూడా హ్యాపీయే కాకపోతే సమ్ పాయింట్స్ హట్టింగ్ అనిపించింది నాకు సీత ఇచ్చిన పాయింట్స్ అస్సలు నచ్చలేదు నాకు సీత ఇచ్చిన పాయింట్స్ ఏంటంటే యష్మికి సపోర్టిగా ఇచ్చింది అక్కడ నిఖిల్ని బ్లేమ్ చేసింది అది కొంచెం ట్రిగ్గర్ అయింది నాకు ఇది మాట్లాడితే కరెక్ట్గా మాట్లాడితే బాగుండు అనిపించింది సీత నైనిక కూడా సరిగ్గా పాయింట్స్ నైనిక బేబక్క సీత సీత వన్ ఆఫ్ ద కంటెస్టెంట్ బాగా ఇచ్చింది నిఖిల్ విషయంలో అయిపోయింది ఫెయిల్ అయిపోయింది నైనిక ఇక ఒక ఒక బాగా ఇచ్చింది ఒకళ్ళకి ఫెయిల్ అయిపోయింది బేబక్క రెండింటికి ఫెయిల్ అయిపోయింది నేను ఎందుకు చెప్తానంటే బేబక్క ఫెయిల్ అని బేబక్క ఇప్పుడు జరుగుతున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం జరుగుతుందో ఆటలు ఆ పాయింట్లు ఇవ్వాలి నామినేషన్ ఆవిడ నామినేషన్ అయిపోయిన పాయింట్లు ఇచ్చిందయ్యా అది మటుకు కొంచెం కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకు ఓవరాల్గా చూసుకుంటే బిగ్ బాస్లో ఈ హౌస్మేట్స్ మట్టికి దుమ్ము దుమారం లేపారు మామూలుగా లేపలేదు నిజంగా ఈ ఇలాంటి ఎపిసోడ్ నేను వస్తుందని నేను ఊహించలేదు ఎక్స్ హౌస్ మేట్స్తో ఎంత క్రేజీ నామినేషన్స్ జరుగుతాయని నేను ఊహించలేక చాలా మాట్లాడేది ఉంది బాయ్మి ఆయన తీరు చాలా బాగుంది నాకు నా ఫేవరెట్ నా ఫేవరెట్ అయినా తెలుసు కదా మా ఫ్రెండ్ అయినా మా దోస్త్ నామినేషన్ అయితే అదిరిపోయింది చాలా మాట్లాడేది ఉంది యష్మి నువ్వు చాలా ఫిక్స్డ్ అయ్యి వచ్చావు హౌస్లోకి అది నాకు తెలుసు ఇక్కడ హౌస్లో ఉన్నప్పుడే నేను నబీలతో చాలాసార్లు చెప్పా అన్నట్టుగా పాయింట్ వేసి మామూలుగా లాగలేదు అయ్యా నరాలు తెంపేశాడు ఒక్కొక్కరికి గూస్ అసలు పిచ్చ పిచ్చెక్కిపోయింది వాళ్ళకి ఏంట్రా మనలో ఇన్ని తప్పులు ఉన్నాయా అన్న ఫీలింగ్ వచ్చేసింది వాళ్ళకి మనం చెప్తుంటే ఎవడ ఎండో ప్రేరణ ఎప్పుడు కూడా ఫ్లిప్పింగ్ ఓట్స్ వాడుతుందండి ఎవడ నిన్నాడా మా ప్రేరణ తోపు తురుము తొక్కా అన్నారు ఏమి లేదు అక్కడ సరుకు చూశారు కదా నామినేషన్లో కాబట్టి ఏంటంటే ఎవరినే నేను బ్లేమ్ చేద్దామని కాదు కానీ తెలుసుకొని బాగా ఆడతారని ఈ త్రీ వీక్స్ అన్న ఈ వీక్ తీసేస్తే ఇంకా త్రీ వీక్స్ ఉంది విష్ణుప్రియ సేఫ్ గేమ్ సేఫ్ గేమరు నౌ సిచ్యువేషన్ సేఫ్ గేమరు నిఖిల్ కాదు నిఖిల్ కాదు సేఫ్ గేమ్ ఆడేది విష్ణుప్రియ ఆడుతుంది నువ్వు అబ్జర్వ్ చేస్తే మణికంఠ వచ్చాడు నామినేషన్ వేయడానికి మణికష్ణ మోటివేషన్ స్పీచ్ స్పీచ్లే నామినేషన్లో అది అయితే అక్కడికి వచ్చిన తర్వాత ఏం చెప్పాడు మణికంఠ ఏం చెప్పాడు ఇలా నేను ఇలా ఉన్నానని చెప్పేసిన తర్వాత ముందు రాగానే ఎంట్రీలో విష్ణుప్రియ వెళ్ళి కౌగులిచ్చుకొని ముసలి కన్నీరు కాల్చింది చూసావు నువ్వు నీకు ఇది ఎప్పటి నుంచి ట్రై స్ట్రైక్ అవుతుంది చెప్పండి మీరు విష్ణుప్రియ విషయంలో ఇది ఎప్పటి నుంచి స్ట్రైక్ అవుతుంది మీకు మీకు క్లియర్గా చెప్తాను ఒక చిన్న ఓల్డ్లో చెప్తాను విష్ణుప్రియ ఫేక్ సేఫ్ గేమ్ ఆడుతుందని చిన్న మాటలు చెప్తాను ఎవరు ఎలిమినేట్ అయినా వాళ్ళని పట్టుకొని ఏడుస్తుంది ఎవరు లోపలికి వచ్చిన హౌస్మేట్స్ వాళ్ళని పట్టుకొని అంటే సానుభూతి చూపిస్తే వాళ్ళ పేరు అక్కడ నాగార్జున గారు ఎలిమినేట్ అయిన వాళ్ళని అడుగుతాడు అనమాట ఎవడ బ్యాడ్ కంటెస్టెంట్ ఎవడ వరస్టో ఎవడ గుడ్ అని ఆ టెక్నిక్ ఇది పీత బ్రెయిన్ కాదు నత్త బ్రెయిన్ కాదు చాలా ఇంటెలిజెంట్ బ్రెయిన్ ఆ డైనోసర్ ఆహా మామూలుగా డైనోసర్ కాదు విష్ణుప్రియ చాలా ఇంటెలిజెంట్ వాళ్ళందరిలో సేఫ్ గేమ్ ఆడుతుంది తెలుసా మీకు ప్రతి ఒప్పుడు అక్కడికి వచ్చి ఆడి ఏడిచింది బాబు మాడికి ఒకవేళ పాయింట్ ఉందనుకో విష్ణుప్రియ మీద స్కిప్పు స్కిప్పు అవునా కదా ఇది మైండ్ గేమే కాదా మీరు చెప్పండి నేను యాక్చువల్ రీజన్ చెప్తున్నా నేను ఫస్ట్ నుంచి గమనిస్తున్నా ఎవరు వెళ్ళిపోయినా ముందు ఏడిసేది విష్ణుప్రియ మీరు గమనించండి ఇప్పటికైనా నవ్వు సిచ్యువేషన్స్లో కూడా నౌ ఇప్పుడు ఇప్పుడు జరిగే ఎలిమినేషన్లో కూడా చూడండి మీరు ఫస్ట్ ఏడిసేది విష్ణుప్రియ చూడండి మీరు టెక్నిక్ మైండ్ గేమ్ సేఫ్ గేమ్ ఆడేది విష్ణుప్రియ పృథ్వీ లెజెండ్ నిజంగా ఒక రకంగా చెప్పాలంటే వాడంటే నాకు ఎందుకు థర్డ్ వీక్ నుంచే ట్రిగ్గర్ అయ్యాడు బాగా ఏంట్రీడు ఏడు పది ఏడు మాట్లాడేస్తున్నాడు ఇడికి డిఫెండ్ చేసుకుంటావు రావట్లేదు అనుకునేవాడిని కానీ ఏదో రకంగా సేవ్ అవ్వకుండా వచ్చే క్రమంలో వాడు మాట తీరు ఇప్పటికీ నచ్చదు నాకు నిజం చెప్తున్నా స్టిల్ ఇప్పటికీ కూడా నచ్చదు కానీ ఒకటి నచ్చింది నచ్చిన పాయింట్ ఏంటంటే వాడు ఒక స్టాండ్ మీద ఉంటాడు నీకు నామినేషన్ అయిపోయిన తర్వాత నీతో వచ్చి ముచ్చట పెట్టడం అరే నన్ను గౌతమ్ గడ్డి ఇలా ట్రగ్గర్ చేశాట్రా నువ్వు ఎందుకు మాట్లాడలేదు ఏ యష్మి ప్రేరణలాగా ఉడత కొబుర్లు చెప్పుకోరు ఉడత కొబుర్లు అసలు అడి దగ్గర లేవు అక్కడ దాకా అగ్రెసివ్ ఉంటాడో అక్కడి నుంచి వదిలేత్తాడు మళ్ళీ ఆడుతూనే మాట్లాడతాడో హీట్ ఆఫ్ ది మూమెంట్ అయినోడితోనే హా ఆడు క్యారెక్టర్ అని కాపాడింది నిజంగా చెప్తున్నా క్యారెక్టర్ అలాగే ఉంచుకుంటే వా వాడు కూడా టాప్ ఫైవ్లో త్రీ ఫోర్ మెంబర్గా ఉంటాడు ఖచ్చితంగా త్రీ ఉండొచ్చు నాకు తెలిసినంతవరకు అలాగే ఉండాలి కానీ మధ్యలో ఎక్కడన్నా లూజ్ అయితే లోజర్ అయిపోతాడు ఖచ్చితంగా చెప్తున్నాగా యష్మి ఆల్రెడీ లోజర్ అయిపోయింది ఆల్రెడీ నిన్నే అయిపోయింది మారాలే మారకపోతే షెడ్కి వెళ్ళిపోద్దు బండి ఎవరో ఒకళ్ళు ఒకళ్ళు వెళ్ళిపోతూ ఉంటుంది ఫైనల్గా నాకు తెలిసి యష్మి ప్రేరణలోనే ఇద్దరులో ఎవరైనా చెప్పలేము ఎందుకంటే ఫస్ట్ నుంచి నామినేషన్లో ఉన్నారు సేవ్ అవుతూ వస్తున్నారు కాబట్టి ఎవరైనా అవ్వచ్చు